ఉన్న వందలాది ఎకరాలను ఇష్టానుసారంగా ఒకవైపు సమీపంలో మెడికల్ కాలేజీ, ఒకవైపు నంద్యాల నుంచి బెంగళూరు పోయే జాతీయ రహదారి, మరో కూతవేటు దూరంలో బెంగళూరు నుంచి అమరావతి పోయే జాతీయ రహదారి, ఈ మూడు ప్రాంతాల మధ్యలో ఉన్న వందల ఎకరాలను కబ్జా చేయడం జరుగుతోంది. దీనిపైన సమగ్ర విచారణ జరిపిస్తాం. రేపో మాపో జిల్లా కలెక్టర్ గారిని కలిసి వెలమారుపల్లిలో ఏదైతే గతంలో అసైన్మెంట్ కానీ పట్టా భూములను కానీ ఏమున్నాయో వాటన్నింటిని కూడా రికార్డులన్నీ పరిశీలించి ఎవరైతే అనాధీనంగా ఆక్ర ఆక్రమణలు చేసుకున్నారో వాటన్నిటిని కూడా మళ్ళీ ప్రభుత్వపరం చేస్తాం. ప్రభుత్వ ప్రయోగ కార్యక్రమాలకు వాటన్నింటిని కూడా ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా దారుణమైన విషయం, ఏ విధంగా ఇంత దూరము విద్యుత్ శాఖ అధికారులు కరెంటు మోటార్లను, కరెంటు మీటర్లను అనుమతులు ఇస్తున్నారో అర్థం కావడం లేదు. వారికి పట్టాదారు పాస్బుక్లు లేవు, లేకపోతే ఇతర ప్రభుత్వం ద్వారా ఎలాంటి అధికృత పత్రాలు లేవు. కానీ కిలోమీటర్లు కిలోమీటర్లు ఏ విధంగా వాళ్ళు పోల్లు సరఫరా చేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళకు ట్రాన్స్ఫార్మర్లు ఇస్తున్నారు, ఏ విధంగా వీటికి అనుమతులు ఇస్తే ఇస్తున్నారో కూడా అర్థం కాని అర్థం కాని పరిస్థితి ఉంది. వాటిపైన కూడా ఏ విధంగా విద్యుత్ కనెక్షన్లు ఇచ్చారు అంటే ఒక భూమి ఒక పట్టా నెంబర్ చూపించి ఇంకొక పట్టా పట్టా భూమికి ఏమైనా కూడా కనెక్షన్ తీసుకున్నారో వాటిని కూడా పరిశీలించుకోకుండా ఏ విధంగా ఇవ్వడం జరిగింది, ఏ విధంగా రెవెన్యూ అధికారులు వీటికి మీటర్లు మీటర్లు ఇమ్మని చెప్పి ఏ విధంగా వారు కూడా అనుమతులు ఇచ్చారు, వీటన్నిటిపైన కూడా సమగ్రమైన దర్యాప్తు జరిపిస్తాం. ఈ పులివెందుల ప్రాంతంలో జరిగిన ప్రభుత్వ భూముల ఆక్రమణకు సంబంధించి సమగ్రమైన విచారణ జరిపించే తొందరలోనే జిల్లా కలెక్టర్ గారు రేపు మాపు కలిసి ఖచ్చితంగా దీనిపైన ఒక ఎంక్వైరీ కమిటీని నియమించమని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ ప్రభుత్వ భూముల ఆక్రమణ విషయాన్ని నిజాన్ని నిగ్గుతేలుస్తాం. ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్తాం. అంతేకాకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి కోట్లాది రూపాయల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతమైన దానికి ఎవరైతే సహకరించినారో అందరి అధికారులపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఈ దీనిపైన ఈ వ్యవహారం పైన ఖచ్చితంగా సమగ్రమైన విచారణ జరిపిస్తాం.
త్రీ.